అది ఒక వెన్నెల వనం. ఆ వనం చలికాలపు నిశ్శబ్దంతో నిండిపోయి ఉంది. ఆ అడవిలో రెండు పక్షులు అయినటువంటి రియో మరియు ఆరో ఉన్నాయి. ఆ రెండు పక్షులు వేర్వేరు జీవితాలు గడుపుతున్నాయి. రియో బలమైన మరియు ఆలోచన శక్తి కలిగిన వాడు. రియో మంచుతో కప్పబడిన కొమ్మల మధ్య ఆహారం కోసం వెతుకుతున్నాడు. మృదువైన హృదయం మరియు మంచి ఆశలతో నిండిన ఆరో వెచ్చదనం మరియు స్నేహాన్ని వెతుక్కుంటూ గాలిలో ఎగురుతూ ఉంది. వారి జీవితాలను శాశ్వతంగా మార్చే విధి దగ్గరలోనే ఉందని వారికి తెలియదు. ఒకరోజు ఉదయం రియో, ఆరో ఇద్దరు గాలిలో ఎగురుతున్నారు. ఆహారం కోసం వెతుకుతూ రియో, ఆరో ఇద్దరు కలుసుకున్నారు. ఒక క్షణంలో ఏదో అద్భుతం జరిగినట్లు ఇద్దరి చూపులు కలిశాయి. వారిద్దరి హృదయాలు ఏకమయ్యాయి. ఆ క్షణంలో వారిద్దరికీ చలి కఠినంగా అనిపించలేదు. ఒకరి కళ్ళల్లో ఒకరికి ప్రేమభావం కనిపించాయి. క్రమంగా రోజులు గడిచే కొద్దీ రియో మరియు ఆరో ఎక్కువ సమయం గడపసాగారు. వారు రోజు ఆహారాన్ని పంచుకుంటూ, పాటలు పాడుకుంటూ ఆకాశపు అంచుల కింద ఉన్నటువంటి నిశ్శబ్ద క్షణాలను ఆస్వాదించసాగారు. కాలక్రమేణా వారి బంధం స్వచ్ఛమైన, మృదువైన, నిజమైన ప్రేమగా మారింది. ఒకరోజు సాయంత్రం ఆరో రియోతో, రియో, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా అని అడిగింది. అప్పుడు రియో, అవును, అన్నిటికంటే ఎక్కువగా నిన్నే ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. కానీ ఆరో రియో ప్రేమను పరీక్షించడానికి, రేపు ఉదయం ఎవరైతే ముందుగా ఇక్కడికి వస్తారో వారిదే నిజమైన ప్రేమ అని చెప్పింది. దానికి రియో సరే అని అన్నాడు. అప్పుడు ఆరో తన గూటికి ఎగిరిపోయింది. కానీ ఆమె మనసు మాత్రం సందేహంతో నిండిపోయింది. రేపు రియో నాకన్నా ముందు అక్కడికి వస్తాడా లేక వదిలేస్తాడా అని అనుకుంది. ఇక ఆ రాత్రి నిశ్శబ్దంగా మారింది. రియో తనకంటే ముందే అక్కడికి వస్తాడని ఆశించి మెల్లిగా కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకుంది. కానీ ఆ రాత్రి రియో మాత్రం లోతుగా ఆలోచించాడు. ఒకవేళ నేను ఇప్పుడు గూటికి వెళ్తే రేపు సమయానికి మళ్ళీ నేను తిరిగి రాగలనా అని అనుకుని, తన ప్రేమను నేను నిరాశపరచకూడదు అని భావించి ఆ చెట్టు మీదనే రాత్రంతా ఒంటరిగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. రియో తన ప్రేమను తెలియజేయడానికి చలితో పోరాడుతూ రాత్రంతా అక్కడే ఉండిపోయాడు. సూర్యుడు ఉదయించకముందే ఆరో నిద్రలేచి వారిద్దరూ కలుసుకోవాలనుకున్న స్థలానికి బయలుదేరింది.
కానీ రియో ఎక్కడా కనిపించలేదు. ఆమె హృదయం కుంగిపోయింది. అప్పుడు ఆరో తన మనసులో, నేను అనుకున్నంతగా రియో నన్ను ప్రేమించలేదేమో అని కన్నీళ్లతో గుసగుసలాడింది. నువ్వు నన్ను ప్రేమించకున్నా నేను మాత్రం నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అని అనుకుని వెళ్ళిపోవడానికి సిద్ధమైంది. ఆ క్షణంలో చెట్టు క్రింద బలహీనంగా వణుకుతూ ఉన్న రియోను చూసింది. ఆ రాత్రంతా కఠినమైన చలిని భరించలేక రియో చెట్టు మీద నుంచి క్రింద పడడం వలన అతని కళ్ళు భారంగా మారాయి. చలికి రెక్కలు గడ్డకట్టాయి. ఆరో పరిగెత్తుకుంటూ రియో దగ్గరికి వచ్చి అతని ప్రక్కన కూర్చొని, పిచ్చివాడా, నీ ప్రేమను నిరూపించుకోవడానికి రాత్రంతా ఇక్కడే ఉన్నావా అని గట్టిగా కౌగిలించుకొని నేరభావంతో ఆనందంతో ఏడ్చింది. ఆ క్షణంలో ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అప్పుడు రియో ఆరోతో, నా ప్రేమను నిరూపించుకోవడానికి కాదు, నీకు మళ్ళీ ఎప్పటికీ నా ప్రేమపై సందేహం రాకూడదని నేను రాత్రంతా ఇక్కడే నీకోసం ఎదురు చూశాను. నేను నిన్ను ప్రేమించడం ఎప్పటికీ ఆపలేను అని చెప్పాడు. ఆ రోజు నుండి వారి ప్రేమ మరింత బలపడింది. ప్రతి క్షణాన్ని విలువైన క్షణంగా భావించి అడవి మొత్తం అన్వేషించి వారిద్దరు గూటిని నిర్మించుకున్నారు. ఇతర పక్షులు వారి మధ్య ఉన్న ప్రేమను చూసి ఆశ్చర్యపోయారు. ఒకరోజు భయంకరమైన చలికాలపు తుఫాను అడవిని కమ్మేసింది. గాలి, మంచు వారి గూటిని బెదిరించాయి. అప్పుడు రియో ఆరోను అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పింది. కానీ ఆరో దానికి నిరాకరించి, ఎంతటి కష్టమైనా మనిద్దరం కలిసి ఎదుర్కొందాం అని ధైర్యంగా చెప్పింది. వారిద్దరూ ఆ రాత్రి మొత్తం ఒకరినొకరు గట్టిగా పట్టుకొని నిలబడ్డారు. చివరికి తుఫాను తగ్గింది. సూర్యుడు ఉదయించడంతో మెరిసే చలికాలపు ప్రపంచాన్ని వాళ్ళిద్దరూ మళ్ళీ చూడగలిగారు. వారి గూడు బలంగా నిలిచింది. రియో, ఆరో కలిసి అడవిపై ఎగిరినప్పుడు క్రింద ఉన్న పక్షులు నిజమైన ప్రేమ అనేది విశ్వాసం, త్యాగం, అంకితభావంపై నిర్మితమై ఉంటాయి అని పలికాయి. అందుకే వారిద్దరి ప్రేమ సందేహాన్ని, భయాన్ని, తుఫాన్ను కూడా జయించింది. నీతి: నిజమైన ప్రేమ మాటలలో కాదు, విశ్వాసం, త్యాగం, కష్టకాలంలో కూడా నిలబడే ధైర్యంతో నిరూపించబడుతుంది.
మరికొన్ని వీడియోల కోసం please like, share and subscribe.